హలో అందరికీ నమస్తే, welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి మన తెలుగు వాళ్ళందరికీ ఎంతగానో ఇష్టమయ్యే మామిడికాయ పచ్చడిని ఏ విధంగా పెట్టాలో చూపిస్తాను. మనకి సమ్మర్ వచ్చిందంటేనే పచ్చళ్ళు పడుతూ ఉంటాం కదా, అలాగే వడియాలు పెడుతూ ఉంటాం, పచ్చళ్ళు పడుతూ ఉంటాం. అందులో మనకి ఎక్కువగా చాలామందికి నచ్చే పచ్చడి వచ్చేసి మామిడికాయ పచ్చడి. ఈ మామిడికాయ పచ్చడిని మనం ఏ విధంగా పెట్టాలో ఇప్పుడు నేను చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలామందికి ఇష్టం కూడా ఈ మామిడికాయ పచ్చడి అంటే. సో ఇప్పుడు ఈ మామిడికాయ పచ్చడిని మనం ఏ విధంగా పెట్టుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను ఇక్కడ 2 మామిడికాయలను తీసుకున్నాను. ఈ విధంగా ఎక్కువగా పెట్టేవాళ్ళు క్వాంటిటీ ఎక్కువగా పెంచుకొని పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూపించడానికి 2 మామిడికాయలను తీసుకొని పెడుతున్నాను. వీటిని కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. మనం ఎక్కువగా తీసుకున్నప్పుడు కూడా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టిన తర్వాతే మనం ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ తక్కువ క్వాంటిటీలో పెడుతున్నాను కాబట్టి ఈ విధంగా నేనే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. మనం ఎక్కువ క్వాంటిటీలో పెట్టే వాళ్ళమైతే మనం బయట కట్ చేపించుకొచ్చుకోవచ్చు, ఈ పీస్తో సహా కట్ చేస్తారు కదా. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా నేనైతే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని మనం అన్ని ముక్కలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నాకు 2 కాయలకి ఇన్ని ముక్కలైతే వచ్చాయి. మనం దీనిని ఇంకా తురుములాగా పెట్టుకోవాలంటే కూడా తురుము పచ్చడిలాగా పెట్టుకోవచ్చు. దీనిపైన తొక్క అంతా పీల్ చేసుకొని సన్నగా తురుముకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్ద ముక్కల్లాగే పచ్చడి పెడుతున్నాను కాబట్టి ఈ సైజులో ముక్కలను కట్ చేసుకున్నాను నేను. ఈ ముక్కల సైజ్ అనేది మన ఇష్టం ఉన్నట్టుగా కట్ చేసుకోవచ్చు, మనకి ఎలా నచ్చితే అలా. ఇప్పుడు ఈ ముక్కలను తీసుకొని మనం మెజర్ చేసుకుందాం. కప్పు మెజర్మెంట్తో చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను ఈ ముక్కలను అయితే మెజర్ చేస్తున్నాను. ఇక్కడ నాకు 2 కప్పుల వరకు ముక్కలైతే వచ్చాయి. 2 కాయలకి 2 కప్పుల వరకు ముక్కలైతే వచ్చాయి నాకు. వీటిని ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. మరో పక్కన స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు ఆవాలను వేసుకొని కొంచెం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు మెంతులను వేసుకుంటున్నాను. ఇక్కడ మెంతులు ఆవాలు రెండు కొంచెం దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ కావాలంటే మనం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. పెద్దగా చట్నీ చేసేవాళ్ళు, ఎక్కువ క్వాంటిటీలో చట్నీ చేసేవాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి జీలకర్రను మాత్రం వేయట్లేదు. మెంతులు ఆవాలు ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిని మిక్సీ పట్టుకోవాలి.
దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఫైన్ పౌడర్ అయ్యేంత, ఇక్కడ మనకి ఈ పొడి అనేది బరుకులాగా అస్సలు ఉండకూడదు, ఫైన్గా వచ్చేంత వరకు మిక్సీ చేసుకోవాలి. అలాగే మనం వేడి మీద కూడా మిక్సీ చేయకూడదు, కంప్లీట్గా చల్లగా అయిన తర్వాతే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలను తీసుకొని ఇందులోకి ఉప్పు, కారం ఇవన్నీ పట్టించుకోవాలి ముందే మనం. కాబట్టి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలను తీసుకొని ఇందులోకి కారాన్ని వేస్తున్నాను. ఇక్కడ మనం 2 కప్పుల వరకు ముక్కలు అయ్యాయి కదా, హాఫ్ కప్పు వరకు కారం అనేది పడుతుంది మనకు. ఆ తర్వాత పావు కప్పుకి కొంచెం ఎక్కువగా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ మనం రెగ్యులర్గా వేసుకునే సాల్ట్ వేసుకున్నట్లయితే కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. మనకి దొడ్డుప్పు వేసుకున్నట్లయితే కొంచెం దానిని ఎండలో పెట్టుకొని మిక్సీ చేసుకొని పట్టుకొని వేసుకున్నట్లయితే మనకి దొడ్డుప్పు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చళ్ళలో. అలాగే ఇందులోకి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, వీటిని కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం కచ్చా పెచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా వేసుకొని కొద్దిగా పసుపును వేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ ముక్కలకి ఈ ఉప్పు, కారం, ఈ మసాలా అంతా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇలా ముక్కలకి అంతా పట్టే విధంగా పట్టించుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దీనిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పోపు చేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ అనేది పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఇవన్నింటినీ వేసుకొని ఆ తర్వాత కొంచెం కచ్చా పెచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కావాలంటే ఈ వెల్లుల్లి డైరెక్ట్గా అలాగైనా వేసుకోవచ్చు. అలా ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా కొంచెం దంచుకొని వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం పసుపును వేసుకుంటున్నాను. ఇందులో కొందరు ఎండుమిర్చి, కరివేపాకు ఇలాంటివి కూడా వేస్తారు. కావాలంటే అవి నచ్చిన వాళ్ళు అవి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏం వెయ్యట్లేదు అవి. ఇలా వేసిన తర్వాత పోపు అంతా కొంచెం ఈ ఆవాలు, వెల్లుల్లి ఇవన్నీ కొంచెం గోలే అంతవరకు స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇవన్నీ కొంచెం గోలిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని ఈ పోపు అంతా చల్లారాలి మనకు. ఈ పోపు చల్లారిన తర్వాతే మనం ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇప్పుడు పోపు అనేది చల్లారిపోయింది కదా, ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న ఈ ముక్కలలో ఈ పోపు అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పోపు అంతా ఇందులో చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. పోపు అనేది ఇలా వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేయకూడదు, పచ్చడి అనేది చేదుగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పోపు అంతా బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి అంత పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నామంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. దీనిని మనం మూత పెట్టుకొని ఒక 1 డే వరకు అలాగే ఊరనిచ్చుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిని నేను ఒక 1 డే వరకు అలాగే ఉంచుతున్నాను. దీనిని మనం అలాగే ఉంచడం వలన మనకి ఉప్పు కారం అనేటివి ఈ ముక్కలకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకోసం మనం పక్కన పెట్టుకోవాలి ఒక 1 డే వరకు. 1 డే తర్వాత మనం ఓపెన్ చేసి చూసినట్లయితే మనకి చూసారా ఆయిల్ అంతా పైన ఎలా పేరుందో మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ డే రోజు ఇలా ఒకసారి అంతా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఏ విధంగా చేసామో. ఇలా ఎక్కువ క్వాంటిటీలో పెట్టినట్లయితే మనం ఒక 2-3 డేస్ వరకు అలాగే పక్కన ఉంచుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పెట్టాను కాబట్టి 1 డే వరకు ఉంచి ఈ విధంగా తీసి కలుపుకుంటున్నాను. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మనం ఏదైనా ఒక జారులోకి ఎత్తి పెట్టుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా అస్సలు పాడవకుండా ఉంటుంది. అదే ఎక్కువగా చేసుకున్నట్లయితే మనకి కావలసినంత కొంచెం కొంచెం తీసుకొని ఇలా జారులో ఎత్తి పెట్టుకున్నామంటే మనకి తడి తగలకుండా చూసుకున్నట్లయితే మనకి సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మామిడికాయ పచ్చడి అనేది. మన తెలుగు వాళ్ళందరికీ తెలిసిందే కదా ఈ మామిడికాయ పచ్చడి అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా జారులోకి ఎత్తుకున్న తర్వాత చివరన ఇలా ఉంటుంది కదా, ఇందులో కాస్త వేడివేడి అన్నం వేసుకొని తిన్నట్లయితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి పెట్టిన రోజు ఇందులో ఎత్తుతాం కదా, ఇలా ఎత్తిన తర్వాత ఇందులో మనం కొద్దిగా అన్నం వేసుకొని ఇలా ఊర్చుకొని తిన్నట్లయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎంతమందికి ఇష్టమో కూడా నాకు కమెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా తినడం వలన. చూసారు కదా మరి మామిడికాయ పచ్చడిని ఏ విధంగా పెట్టుకున్నామో, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మామిడికాయ పచ్చడి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.